ప్రస్తుతం తెలుగు సినీ పరిశ్రమలో సక్సెస్ఫుల్ చిత్రాలతో దూసుకుపోతున్న హీరో సుహాస్ విభిన్నమైన కంటెంట్, వైవిధ్యమైన పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులకు దగ్గరవుతున్నాడు. ఇటీవలే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న సుహాస్ కొద్ది రోజుల క్రితమే ప్రసన్నవదనం సినిమాతో మరోసారి ఆడియన్స్ ముందుకొచ్చాడు. మే 3న గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ అందుకుంది. ట్విస్ట్ లో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ అలరించాయి. ఇక ఇంటర్వెల్ ట్విస్ట్ అద్రిపోయిందని ఆడియన్స్ అన్నారు. సరికొత్త కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమాకు పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. మరోసారి తనదైన సహజ నటనతో ప్రశంసలు అందుకున్నారు సుహాస్. విడుదలైన వారం రోజుల్లోనే 5 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. అలాగే బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకుని ప్రాఫిట్ కూడా తీసుకొచ్చిందని మేకర్స్ వెల్లడించారు. ఇక థియేటర్లలో సక్సెస్ అయిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ ఫిక్స్ చేసుకుందని తెలుస్తోంది. ఈ మూవీ ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని ఆసక్తిగా వెయిట్ చేస్తున్న అభిమానుల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడింది. ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా కొనుగోలు చేసినట్టు సమాచారం. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ చిత్రాన్ని నెల రోజుల్లోపే స్ట్రీమింగ్ చేయనున్నారని టాక్. అయితే ఇంకా ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ తెలియలేదు. కానీ మరికొద్ది రోజుల్లో ఈ మూవీ స్ట్రీమింగ్ డేట్ ప్రకటించనున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇక ప్రసన్నవదనం సినిమాను డైరెక్టర్ అరుణ్ వైకే తెరకెక్కించారు. చాలా కాలంగా సుకుమార్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన అరుణ్ ఈ మూవీతో దర్శకుడిగా పరిచయమయ్యారు. లిటిల్ థాట్ సినిమాస్ బ్యానర్ పై మణికంఠ జేఎస్ ప్రసాద్ రెడ్డి నిర్మించారు. ఇందులో పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ హీరోయిన్లుగా నటించారు.